సమితి ఆధ్వర్యంలో రైతు సంఘాలు, రైతులు, ప్రజాప్రతినిధులు, వాళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్కరు ఈ సమావేశంలో పాల్గొని వాళ్ళ యొక్క గళం వినిపిస్తున్నారు. ఒక నిరసన, వాస్తవంగా ఈరోజు ఒక నిరసన తెలుపుతున్నాము. కృష్ణానది మన ప్రాంతం ద్వారా ప్రవహిస్తుంది. దాన్ని రెగ్యులేట్ చేసే వ్యవస్థ వచ్చేసి విశాఖపట్నం, విజయవాడ పెట్టినప్పుడు ఈ ప్రాంతంలో శ్రీశైలంలో ఉండే వాటర్ను ఏ విధంగా పంపిణీ చేయాలి, ఎట్లా పంపిణీ చేయాలి అనే వ్యవస్థను విశాఖపట్నం, విజయవాడ పెట్టడం అని చెప్పి మా సంఘం ద్వారా ముందుగా విజ్ఞప్తి చేశాము. దాన్ని ఖాతరు చేయనందున ఈ మధ్యనే మొన్న ఒక నిరసన ర్యాలీ తెలిపాము నల్ల బ్యాడ్జీతో. ఈరోజు అన్ని సంఘాల ద్వారా ఈ విధంగా ఒక ర్యాలీని ఏర్పాటు చేసి ప్రభుత్వానికి తెలిసే విధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రైతు సంఘాలు, ప్రజా ప్రతినిధుల కంటే కూడా మీకు ఎక్కువ బాధ్యత ఉంది. మిమ్మల్ని మమ్మల్ని నడిపించాలి. యాజమాన్య ప్రింట్ మీడియా కానీ, పత్రికా మీడియా కానీ రైతులను మోటివేట్ చేస్తూ మీరు మాకు సలహా చెబుతూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతే మాకు అండగా మీరున్నప్పుడు ఈ ఉద్యమం తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఎందుకంటే ఈ శ్రీశైలంలో ఉండే నీళ్లు వాళ్ళ ఇష్టానుసారంగా ఎక్కడో ఉండి రెగ్యులేట్ చేస్తే నష్టపోతాము. ఇక్కడ ఈ ప్రాంతంలో నంద్యాల, కర్నూలులో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలము, మన సమస్యలు తీసుకుపోని పోగలమని చెప్పి అది ఖచ్చితంగా నంద్యాల, కర్నూలు ఏర్పాటు చేసే విధంగా మాతో పాటు మీరు మాకు సహకరించి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి పూర్తి సహకరిస్తారని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.